మార్నింగ్ లేచి బయట పని చూసుకొని ఇక లోపలికి వచ్చి టిఫిన్ చేసేసరికి నాకు 8:30 అయిపోయింది. అప్పటికి బయట నుంచి టిఫిన్ తీసుకొచ్చి తిందామన్న ఆలోచనే లేదు అసలు. కొంచెం లేట్ అయినా పర్లేదు, ఇంట్లోనే చేసుకొని తిందామని చెప్పి గట్టిగా అనుకుంటున్నా. ఇప్పుడు మరి చూద్దాం ఎన్ని రోజులు ఇట్లా చేస్తాననేది. ఇంట్లో కుర్మా అయితే ఏం చేయలేదండి. నాన్న పూరీలు అయితే తీసుకొచ్చాడు మా బాబుకి రెండు. దాంట్లో కుర్మా వస్తుంది కదా, మా బాబు అది తినడు. ఇక అది ఉంది కదా అన్నట్టుగా ఇది సరిపోతుంది మా ఇద్దరికి. ఇక కుర్మా ఏం చేయలేదు. ఇంట్లో ఉన్న సేల్ చేసేయాలండి, అది వేస్ట్ గా పడేయకూడదు. మీలో ఎంతమంది ఇలా ఉన్నారో కామెంట్ చేయండి. లేట్ అయిపోయింది కాబట్టి కొంతసేపు కూడా పిండి నాననివ్వకుండా వెంట వెంటనే చేసేసాను. అంటే గోధుమ పిండిలో కొంచెం ఉప్పు వేసి నీళ్ళు వేసి బాగా కలుపుకొని ఒక 10 మినిట్స్ పావు గంట ఉంచితే బాగుంటది. ఇంకైతే ఈ పూరీలు అంటే అస్సలు ఇష్టం ఉండదండి. ఆ నూనె స్మెల్కి నాకు తినబుద్ధి అవ్వట్లేదు. నేను బయట తింటానంటే రోజు బయట తింటున్నావు, డబ్బులు మొత్తం ఖర్చు పెడుతున్నావు అని చెప్పి అంటే బలవంతంగా ఇక తప్పక తిన్నాడు. పూరీలు చేసే ముందు తినాలి తినాలి అనుకుంటాం కానీ చేసిన తర్వాత ఏమిటి చేసిద్ది అంటే నూనె వస్తువు ఎక్కువ తినలేం కదా. అంటే కొంతమందికి చాలా ఇష్టం పూరీలు అంటే, కానీ కొంచెం అంటే 2-3 తినగానే ఏమిటి వేసిద్ది. విడిగా కొట్టులో అయితే మైదా పిండి అలాగే సోడా ఉప్పు కూడా వేస్తారు కదా పూరీలు, అదొక టేస్ట్ ఇది ఒక టేస్ట్ లాగా అనిపిస్తుంది. నాకు విషయం తెలియదు కానీ పూరీలు మెత్తగా ఉంటే బాగుంటుందా లేకపోతే గోల్డ్ కలర్ లో వచ్చి బాగా కరకరలాడుతూ ఉంటే బాగుంటుందా? నాకైతే అట్లాగే ఇష్టం అండి, మెత్తగా ఉంటే అసలు ఇష్టం ఉండదు. కొన్ని విషయాల్లో మా ఆయన నేను ఫుల్ ఆపోజిట్ గా ఉంటాము. నాకేమో పూరీలు మెత్తగా రావాలి, నాకేమో కొంచెం కరకరలాడుతా రావాలి. ఏం చేద్దాం, కొన్ని అట్లా కొన్ని ఇట్లా అయితే చేస్తాను. ఇటు మేము ఒకనండి ఎండకు అసలుకి మామూలుగా చెమట పోయట్లేదు, వంటగదిలో అసలు ఉండలేకపోతున్నాం. ఇక కొంతసేపు అయితే అక్కడ ఉండి కొంతసేపు ఫ్యాన్ కింద ఉండి అట్లా అలా అడ్జస్ట్ చేసుకుంటా చేశాను. ఒక్కోసారి అనిపిస్తుంది మనం ఒక అరగంట నుంచొని వంట చేయలేకపోతున్నాం. అట్లాంటిది హోటల్స్లో చెఫ్స్ ఉంటారు కదండి, అంటే పెద్ద పెద్ద హోటల్స్లో కానీ చిన్న చిన్న హోటల్స్లో కానీ ఎట్లా అంతసేపు నుంచొని వంట చేస్తారా అనిపిస్తుంది. 3 పెట్టుకున్నానని మా ఆయనకు కూడా 3 పెట్టేశాను. తను 2 తిని ఇక మూడో దానికి బలవంతంగా తిన్నాడు అసలు కదా. కొంతమందికి నూనె వస్తువులు అంటే అసలు ఇష్టం ఉండదు, అందులో మా ఆయన ఫస్ట్ అని నేను చెప్తా. బాబు అయితే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వెళ్ళాడండి. మార్నింగ్ మా నాన్న వచ్చి అయితే తీసుకెళ్ళాడు. రోజుకొచ్చి 3-4 టైమ్స్ అయినా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి కంపల్సరీగా వెళ్ళాల్సిందే. అయితే చాలా బాగా నచ్చిందండి పూరి కానీ కుర్మా కానీ. పూరి వచ్చేసి మన ఇంట్లో కాబట్టి చాలా బాగుంది, కుర్మా హోటల్లో అయినా సరే చాలా బాగుందండి. మీరు తిన్నారా? టైం వచ్చేసి 10 అవుతుంది. కొంతమంది పనులు చేసుకుంటే 11 దాకా అయితే తినరు, అంటే మొత్తం పని అయిపోదాకా తిందాంలే అన్నట్టుగా ఉంటారు కదా. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. బాయ్.